హాయ్ ఫ్రెండ్స్, నేను చూడండి మా ఎయిర్ప్లేన్ ని బంద్ చేస్తానా,
ఏం చేస్తున్నా జున్ను?
సబ్బులతో కట్టేస్తానా.
హాయ్ చెప్పు. ఏం చేస్తున్నావు? bhuvan చూడండి ఏం చేస్తున్నాడో.
ఎయిర్ప్లేన్ ఎయిర్ప్లేన్ బంద్ చేస్తున్నాం.
ఓమా పో, నువ్వు కట్టుపో, ఎట్లన్నా నువ్వు కట్టుపో. ఎవరు విన్నారా? చాక్లెట్ ఇస్తా పో.
అన్న విన్నరాబే.
bhuvan చూడండి ఎంత బాగా హౌస్ కడుతున్నాడో.
ఇది హౌస్ కాదు, ఎయిర్ప్లేన్ ని బంద్ చేసేస్తానా.
అవునా? ఓకే, సారీ నాన్న, నాకు తెలీదు. ఇది ఎయిర్పోర్ట్ అంట.
ఎయిర్ప్లేన్ the photo.
Air airport అంట.
ఎయిర్ప్లేన్ ఇల్లు,
ఏరోప్లేన్ లోపల పెట్టేశాడు bhuvan.
ఎయిర్ప్లేన్ ఇల్లు.
కరెక్టేనా bhuvan?
ఇది ఎయిర్ప్లేన్ the shed, ఇది ఎయిర్ప్లేన్ షెడ్, ఇది ఎయిర్ప్లేన్ షెడ్ అమ్మా.
జున్ను చూడండి ఏం చేస్తున్నావు చిన్నోడా? ఏం చేస్తున్నా? కేకా? అవి రైస్ కానీ కేక్ కాదు. దిక్కిందికే. ఏం నాన్న సరిపోలేదా?
ఆహా, ఇంకా సబ్బులు కావాలి.
ఏ ఇంకా సోపులు అన్నీ కావాలనా? ఇంకా లేవు నాన్న, అయ్యే ఉండేది.
ఇంకా సంతూర్ సబ్బులు ఉందా?
ఇంకా సంతూర్ సోపులు కానీ తెస్తావా? ఇంకా చాలా వద్దు.
ఆహా, కావాలి.
అవేం సోపులు ఆ పక్క?
హిమాలయ
హిమాలయ కాదు, మైసూర్ శాండీ.
అయితే మైసూర్ శాండల్.
ఇంగే పారు, ఇంగే పారుங்க,
ఇంకా పాருங்க. ఏంది
ఇంగే పారు ఫోటో. bhuvan ఇక్కడ చూడు, ఫోటో తీస్తున్నా చూడు, ఇక్కడ చూడు, బాగా చూడు నాన్న, చూడు ఇక్కడ.
ఎయిర్ప్లేన్ కన్నా చూపి
కుట్టీకి పంపిస్తున్నా ఫోటో, నీ ఫోటో చూడు ఇక్కడ. కుట్టి కంటే చూస్తావా? ఏమట్లా కుట్టి అంటే ఇష్టమా?
గుత్తి అంత ఇష్టం.
నా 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 ఆంటీ చూస్తా అంట అది video.
ఏంటి?
కుట్టి మమ్మీ చూస్తాదంట, మళ్ళీ నిన్ను కొడతాదంట.
ఎందుకు?
మనం ఈ రోడ్డుకి వెళ్ళిపోదామా?
ఆహా, వద్దు, కుట్టి మమ్మీ కొట్టింది
ఏ ఏ మనం ఎప్పుడు వెళ్దాం మన ఇంటికి?
ఇప్పుడే. ఓయ్,
టుమారో డాడీ వస్తాడంట, ఇంక మనం వెళ్ళిపోదాం సరేనా?
ఎందుకు?
ఇన్ని డేస్ ఎంజాయ్ చేసినావు కదా ఊర్లో, ఇంక పోదాం నాన్న. ఇంకా స్కూల్ ఉండలేదా నీకు?
పోదాంలే అయితే, పోదాంలే.
వెళ్దామా?
ఏం చేస్తున్నావు? తొందరతో కట్టు, అప్పుడు బాగా కట్టినావే.
అది
జున్ను అన్నకంట హెల్ప్ చేయి తల్లి, ఆ సోపులు అందిపో పో. దాచిన్నాడా గుడ్ బాయ్ కదా చిన్నమ్మమ్మ, గుడ్ బాయ్. చూడండి కట్టు జున్ను, పో ఇల్లు కట్టుపో. జున్ను అత ఎక్కువైపోయినాడు, భయమే లేదు. జున్ను భయం లేదా? భయం అస్సలు లేదా? లేదా భయం? ఎంతసేపటికి రెడీ అవుతుంది bhuvan నీ ఎయిర్పోర్టు?
ఇప్పుడే రెడీ అయిపోతుంది.
ఇప్పుడే రెడీ అయిపోతుందే?
రెడీ అయిపోతుంది.
ఇంకా ఏరోప్లేన్ స్టార్ట్ చేయి, మనం వెళ్దామా ఏరోప్లేన్లో?
దో ఎయిర్ప్లేన్ ఇక్కడే.
ఏరోప్లేన్లో వెళ్దామా? డాడీకి అడుగు ఒకసారి, డాడీ మేము ఫ్లైట్కి వస్తాము, కోయంబత్తూరుకు వస్తాము తిరుపతి నుంచి, మాకు ఫ్లైట్కి బుక్ చేయి టికెట్ అని అడుగు.
Wow, ready.
అడుగుతావా? ట్రై ఫ్లైట్ ఉందంట తిరుపతి నుంచి.
నేను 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 రెడీ చేసా.
ఏ
దో రెడీ చేసా. దో
జున్ను ఏరోప్లేన్లో వెళ్తావా? పోతావా? నీకు ఇష్టమా? ఇష్టమా? ఎంత ఇష్టం చెప్పు, ఇక్కడ చూడు. అంత ఇష్టమా? అబ్బా జున్నమ్మా, జున్ను డాడు అంటే ఎంత ఇష్టమే? అమ్మ, బోనన్న, తాత అందరు ఇష్టమేనా?
అమ్మమ్మ
బామర్ది, బామర్ది ఏడి? బామర్ది, బామర్ది కూడా ఇష్టమేనా?
అమ్మమ్మ అమ్మమ్మ అంటే ఇష్టం.
అమ్మమ్మ అంటే ఎంత ఇష్టం చెప్పు. అమ్మమ్మ కూడా అంత ఇష్టమా? సరేలేదు.
మళ్ళా అత్త.
అత్త ఇష్టంలే? అత్త ఇష్టం లేదా? అత్తగాని ఇష్టమా? అత్త నిన్ను కొడతాదిరా, అత్త వద్దు.
మళ్ళా గణపతి మామ, మళ్ళా మామ, గణపతి మామ.
సరే ఇంకా స్టార్ట్ చేయి ఏరోప్లేన్ని, ఆన్ చెయ్యి, లైటింగ్స్ ఎలాగని చూపిద్దాం ఫ్రెండ్స్కి.
స్టార్ట్ చేసా.
వా ఇంకా ల్యా తీ, ఇది కొంచెం సైడ్ తీ, ప్లేస్ ఇవ్వు పాపం పోనీ. పో,
ఇది మళ్ళా కొత్తది.
నువ్వు ఒక సైడ్ ప్లేస్ ఇవ్వాలి నాన్న, దానికి దారి కావాలి కదా. అమ్మో జున్ను దగ్గరికి వెళ్ళు, జున్ను దగ్గరికి వెళ్ళు. వచ్చిన
ఇది మళ్ళా ఇప్పుడు.
జున్ను ఎక్కుతున్నావా?
అమ్మ అన్న చూడు, ఇంకా పైకి.
ఏ మీరు రైస్ ప్యాకెట్ కింద పడేస్తారు నానా, వద్దు దిగేసేయండి కిందికి నానా, పడిపోతాయి. bhuvan తాత కొడతాడు లే. bhuvan bye చెప్దురా.
Bye bye.
Please subscribe my channel.
Please subscribe చేయండి నా ఛానల్ని.
ఇంకేం?
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you, bye bye.
Thank you friends, bye friends, good night Anu.
Thank you, bye friends, good night friends.
Thank you for watching.
Thank you for watching.